ప్రతి దానికి సమయం కలదు. అంటే సొలొమోను నీకు నాకు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఏ వయసులో కలుగుతున్న ఆ విషయాన్ని బట్టి ఇదే జీవితం అనుకోకు, ఇది జీవితం కాదు. లేత వయసులో అవకాశాలు వస్తాయి, నడి వయసులో అవకాశాలు వస్తాయి. లేత వయసులో ఏముందో ఏం లేదో చూడం, నచ్చిన కాడికి పరిగెడతాం. నడి వయసులో ఏం చూస్తాం చెప్పినా మనకి ఏముంది అని ఆలోచిస్తాం, ఏం దాసామని ఆలోచిస్తాం. ఇల్లు కట్టామా కాస్త దాసామా అని నడి వయసులో ఆలోచిస్తాం. వృద్ధాప్యం ఏం ఆలోచిస్తాం చెప్పినా ఇక ఇల్లు వద్దు, వాకులు వద్దు, ఏమీ వద్దు, ఆ దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోతాడు. అంటే వయసును బట్టి సమయాన్ని బట్టి ఏమవుతుంది చెప్పండి, జీవిత లక్ష్యాలు మారిపోతున్నాయి. అందుకే ప్రసంగి ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్తున్నాడు? మొదటి అధ్యాయంకి రండి, రెండవ వచనం చూడండి. వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము, సూర్యుని కింద నరులు పడుచున్న పాటంతటి వారికి కలుగుచున్న లాభమేమి? వ్యర్థము వ్యర్థము. ఏం వ్యర్థం? సమస్తము వ్యర్థం. సుమారు ఒక అధ్యాయానికి నాలుగైదు సార్లు చెప్తున్నాడు వ్యర్థం వ్యర్థం అని.